కర్నూలు నగరంలోని 3వ వార్డు బండిమెట్ట సామూహిక మరుగుదొడ్ల దగ్గర కుక్కల బెడదను నివారించాలని సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్, సీనియర్ నాయకులు డి పార్వతయ్య డిమాండ్ చేశారు. శనివారం స్థానిక బండిమెట్టలో సామూహిక మరుగుదొడ్ల ప్రాంతాన్ని వారు పరిశీలించి అక్కడ ఉన్న మహిళలతో సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తమ పరిశీలన ప్రాంతానికి తండోపతండాలుగా వచ్చిన మహిళలు వారి యొక్క సమస్యలను సిపిఎం నాయకుల బృందానికి మొరపెట్టుకున్నారని అన్నారు. మరుగుదొడ్ల దగ్గర శుభ్రత ఉండడం లేదని, ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం లేదని, వారానికి ఒకసారి క్లీన్ చేస్తా ఉన్నారని, అలాగే అక్కడ దాదాపు 50-60 దాకా కుక్కలు అక్కడే పాగవేసి ఉండడం వల్ల మహిళలు సామూహిక మరుగుదొడ్లకు వెళ్లలేని దుస్థితి ఏర్పడిందని, అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తెచ్చినప్పటికీ వారిలో ఎటువంటి చలనం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం వార్డు శాఖ కార్యదర్శి షేక్ షవలి, వార్డు నాయకులు చాంద్ బాషా, షాలి బాబులి బాబు, నూర్ బాషా, మహిళా సంఘం సీనియర్ నాయకురాలు డి శేషమ్మ, వార్డు ప్రజలు పార్వతమ్మ, జీవిత, పద్మ, నర్స్ బై రమణమ్మ, లక్ష్మి, శారద, సత్యమ్మ, పల్లవి, రాములమ్మ, ప్రమీలమ్మ, సుమిత్ర తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవచ్చు. దట్ మహిళలనే ఆ రకంగా కుక్కలు ఆ రకంగా పెట్టడం సరైనది కాదు. ఈ కుక్కల బెడద అనేది ఒక బండిమెట్ట దగ్గరనే కాదు, నగర వ్యాప్తంగా ఆ రకంగా ఉంది. ప్రభుత్వం వెంటనే దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ కుక్కలను ఇక్కడ లేకుండా షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓ నెల, నెలన్నర క్రితం దాదాపు 32 మందిని ఒకే ప్రాంతంలో ఆ రకంగా కుక్కలు కొరికి పిల్లలందరూ ఆ రకంగా ప్రమాదాలకు గురైనారు. ఆ రకంగా ఇప్పుడు ఇంజక్షన్లు కూడా హాస్పిటల్లో కానీ ఇక్కడ కానీ లేవు. అటువంటి తరుణంలో నగరపాలక సంస్థ కమిషనర్ గారు గట్టి చర్యలు తీసుకొని, అవసరమైతే అధికారులతో సమీక్ష మీటింగ్ పెట్టైనా సరే ఈ కుక్కలన్నింటినీ షిఫ్టింగ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మహిళలకు ఇక్కడ లెట్రిన్ రానికి చాలా తీవ్రమైన ఇబ్బంది ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అట్లే ఇక్కడ ఉన్న లోకల్ సమస్యలు ఏదైతే ఉన్నాయో, కాలువలకు సంబంధించి డ్రైనేజ్ క్లీన్ చేయడం కానీ, లేకపోతే లెట్రిన్లకు సంబంధించిన క్లీనింగ్ కానీ ఆ రకంగా మెరుగుపరచాలి. దానికి సంబంధించిన ఐటమ్స్ కూడా ఆ రకంగా వర్కర్లకు ఇవ్వాలి. ఏదైతే బ్లౌజులు ఇవ్వాలో, సోప్ ఇవ్వాలో, ఆ రకంగా ఏమేమి ఉన్నాయో ఆ మెటీరియల్ కూడా ఆ రకంగా వాళ్ళకి ఇస్తే క్లీనింగ్ ఎప్పటికప్పుడు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా నిధులు సపరేట్గా కేటాయించైనా సరే ఆ రకంగా నగరపాలక సంస్థ వారు ఈ రెండు కార్యక్రమాలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు షేక్ మొహమ్మద్ షరీఫ్, CPM party old city organiser, Kurnool.